హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి సీనియర్స్ విభాగం అయితే నిర్వహించడం జరిగిందండి తాడూరు గ్రామంలో. అక్కడ జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి, రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి డీజీఆర్ బుల్స్ ద్వార్శల గురువిరెడ్డి గారు, OMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జతలు పాల్గొంటున్నాయండి. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి కాంపిటీషన్ జతలండి. డీజీఆర్ బుల్స్ ద్వార్శల గురువిరెడ్డి గారు, OMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా అండి వీటి చిరునామా.